అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. అతి దారుణమైన ఘటన, సోషల్ మీడియా ప్రేమ కోసం. అసలు దీని ప్రేమ అని కూడా అనాలా లేదో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే 10th class చదివే ఒక అమ్మాయి, ఇంటర్ చదివే ఒక పిల్లగాడు, వాళ్ళిద్దరు సరిపోక ఆ పిల్లగాని తమ్ముడు, వీళ్ళిద్దరు ముగ్గురు కలిసి ఆ తల్లిని, అంటే ఆ అమ్మాయి వాళ్ళ తల్లిని సున్నితో బిగించి చంపారు. సున్నితో బిగించి చంపేటప్పుడు ఆమె కదులుతా ఉంటే సుత్తితో మోది చంపేశారు. సోషల్ మీడియా ప్రేమ కోసం ఇన్స్టాగ్రామ్లో 6 నెలల క్రితం పరిచయమైన శివ అనే అబ్బాయి కోసం ఆ అమ్మాయి తేజస్విని వాళ్ళ కన్న తల్లిని బలి తీసుకుంది. ఈ రోజున ఎవరిని నిందించాలో తెలియని పరిస్థితి ఇది. అంటే మైనర్ బాలిక, మైనర్ బాలుడు, వీళ్ళకి ఆ అట్రాక్షన్ ఉండొచ్చు మేబీ, కానీ ఇది వాళ్ళిద్దరికి మధ్యలో ఆ ఎఫెక్షన్ కోసం అడ్డొస్తుందని కన్న తల్లినే చంపేదాకా పోతుందని ఎవరు ఊహించగలుగుతారు? ఈరోజు ఆమె సట్ల అంజలి గారు, ఆమె ఒక నంది అవార్డు గ్రహీత, తెలంగాణ ఉద్యమ గాయకురాలు. ఆమె తన కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకుంది, 10th class వరకు చదివించింది. ఇంకా భవిష్యత్తు ఆమె చదువు కోసం ఆమె ప్లాన్ చేసుకుంటూ ఉంది. ఈ లోపులోనే సోషల్ మీడియా, సరే కూతురు అడిగింది కదా అని ఫోన్ కొనిచ్చింది. ఫోన్లో సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు తన కూతురు వాడుతుంటే సంతోషపడింది. కానీ ఇలాంటి ఒక అబ్బాయితో చాటింగ్లు చేస్తుంది. ఈ చాటింగ్లు ప్రేమగా మారతాయి. ఆ చిన్నతనంలో ప్రేమ అనేది తెలియని ఏజ్లో కూడా వాళ్ళిద్దరూ ఇలా అట్రాక్షన్కి గురవుతారు. వాళ్ళిద్దరు అట్రాక్షన్ అంటే ఆ ప్రేమగా అనుకునే వాళ్ళిద్దరిది తనకి మరణం దాకా వస్తుందని చెప్పి తను ఊహించలేకపోయింది. సో ఇప్పుడు ఎవరిని నిందించాలో తెలియని పరిస్థితి. ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దీనిపైన పూర్తి డీటెయిల్స్ తీసుకుందాం. అసలు ఏం జరిగింది పిన్ టు పిన్ మనకు అప్డేట్స్ ఇస్తారు. టిఆర్టీవీ తిరుపతి మనతో పాటు ఉన్నారు. ఎస్, నమస్తే తిరుపతి.
రైట్ పవన్, నమస్తే పవన్.
అత్యంత దారుణమైన ఘటన. ఇందాక నేను చెప్పినట్టు దీన్ని ప్రేమగా అని కూడా అనలేం మనం. సట్ల అంజలి జీడిమెట్ల వాసురాలు, ఆమె కూతురు తేజస్విని. అప్పటి వరకు బాగానే ఉంది, కానీ ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో సోషల్ మీడియా వచ్చింది, ఒక ఇన్స్టాగ్రామ్ వచ్చింది. జీవితాలను సర్వనాశనం చేసింది. ఒక్కది కాదు, ఇద్దరు, వీరిద్దరు అట్రాక్షన్, వీళ్ళిద్దరు జీవితాలు పోయినాయి. వీడు వాళ్ళ తమ్ముని పట్టుకొచ్చిండు, యశ్వంత్ అనేటువంటి, వాడి జీవితం పోయింది. ఒక పక్క ఒక ప్రాణం కూడా బలైపోయింది. సో ఎవరిని నిందించాలి, ఏంటి అసలు ఈ ఇన్సిడెంట్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సో అంజలి ఆమె తెలంగాణ గాయకురాలు, ఉద్యమంలో కూడా ఉన్నటువంటి వ్యక్తి. సో ఆమె అనేకమైనటువంటి పాటలు పాడింది, ఆమెకు నంది అవార్డు కూడా వచ్చింది.
అవును.
చాలా అద్భుతంగా పాడేటటువంటి వ్యక్తి. సో ఆమెకంటూ ఒక సపరేట్ మంచి పేరుంది. సో వాళ్ళ కూతురు మీరు చెప్పినట్టు తేజస్విని అనే అమ్మాయి, ఆమె 10th class అవుతుంది ప్రముఖ స్కూల్లో.
ఎస్.
ఆ అమ్మాయికి 6 months back, అంటే దాదాపు ఒక 7-8 months back వాళ్ళ అమ్మ ఫోన్ కొనిచ్చింది.
ఆమె ఊరికే ఫోన్ కావాలి ఫోన్ కావాలని మారం చేస్తుంటే వాళ్ళ అమ్మ చాలాసార్లు చెప్పిందట, ఈ ఏజ్లో ఇంకా 10వ తరగతి కూడా కాలే, వద్దు ఫోన్ అని చెప్పగానే సో వాళ్ళ అమ్మ సరే ఇక ఫోను నాకు కూడా ఉంటుంది ఆమెకు కూడా ఉంటుంది కదా అని ఫోన్ కొనిచ్చింది. సో ఆ ఫోన్లో ఇన్స్టాగ్రామ్ అనేది చాలా కామన్ అయిపోయింది అందరికీ. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఇన్స్టా వాడుతారు, స్క్రోల్ చేస్తారు.
అదే ఇప్పుడు అసలు ఆన్లైన్ classes అని చెప్పేసి ఫోన్లు వచ్చేసినాయి కదా.
ఇప్పుడు 2 years 3 years 2-3 years అబ్బాయి కూడా మా కొడుకు ఏడుస్తుండు కదా, వాడు ఏడుపు కొంత కూల్ కావాలని చెప్పి అమ్మ ఏం చేస్తుంది, ఫోన్ ఇస్తుంది.
అంతే.
ఆ ఫోన్లో వాడు స్క్రోల్ చేస్తూ ఉన్నాడు, అడిక్ట్ అయిపోతూ ఉన్నాడు ఫోన్కి. అంటే చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు ఫోన్లు వాడేటటువంటి పరిస్థితి వచ్చింది.
అవును.
సోషల్ మీడియా అనేది అది అడిక్షన్ అయిపోయింది. ఈ అమ్మాయి కూడా ఇన్స్టాగ్రాము, ఆమె 6 months back ఇన్స్టాగ్రామ్లో ఏదో స్క్రోల్ చేస్తుంటే ఈ పోరోని వీడియో వచ్చిందట. తర్వాత ఈ అబ్బాయిలు కూడా ఏం చేస్తారు, మెసేజ్ చేస్తూ ఉంటారు కదా కామన్గా, అమ్మాయి మీరు సూపర్ అండి, మీరు ఎక్సలెంట్ అండి అని చెప్పి చాలా కామన్ పాయింట్ కదా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో అంతా కామన్ అయిపోయింది.
కామన్.
వాడు మెసేజ్ చేసేసరికి ఈ అమ్మాయి కూడా రిప్లై బ్యాక్ ఇవ్వడం, హాయ్ హలో అని చెప్పి పెట్టడం. ఆ అబ్బాయిది నల్గొండ, నల్గొండ అబ్బాయిది, ఈ అమ్మాయిది ఇక్కడ Jeedimetlaలో ఉంటారు వీళ్ళు. ఆ అబ్బాయి మెసేజ్ చేయడం, ఈ అమ్మాయి మెసేజ్ చేయడం 6 months నుండి కంటిన్యూ అవుతున్నది. తర్వాత ఫోన్ నెంబర్లు తీసుకున్నారట. ఈ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇచ్చిందట, ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ ఇచ్చిరట. ఈ అమ్మాయి ఒక 2-3 months back ఆ అబ్బాయిని హైదరాబాద్కు పిలిపించుకుంది. ఆ అబ్బాయి కూడా వచ్చిండు. వీళ్ళు మాట్లాడుకునేది మంచిగానే ఉండేది. ఆ అబ్బాయి వచ్చేది పోయేది వచ్చేది పోయేది నల్గొండ నుండి, వీళ్ళు మంచిగానే కలిసి ఉండేది.
ఓకే.
ఒకరోజు ఈ అమ్మాయి కనబడకుండా పోయింది. ఈ అమ్మాయి ఎక్కడుందో తెలియదు. ఈ అమ్మాయి కనబడకుండా పోతే వీళ్ళ అమ్మాయి ఏం చేసింది, కంప్లైంట్ ఇచ్చింది పోలీస్ స్టేషన్లో, Jeedimetla పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన రోజే ఈమె పొద్దున కంప్లైంట్ ఇచ్చింది, అదే రోజు సాయంత్రం పోలీసులు అమ్మాయిని అప్పచెప్పారు. అమ్మాయి అబ్బాయితోనే వెళ్ళిపోయింది. ఇమీడియట్లీ ఫోన్ ట్రేస్ చేసి ఇంకోటి ఇంకోటి పోలీసులు అమ్మాయిని తీసుకొచ్చినారు, వాళ్ళ అమ్మకి అప్పచెప్పినారు.
ఓకే.
ఇగో అమ్మ మీ కూతుర్ని మీ చేతిలో పెడుతున్నామని చెప్పి పోలీసులు అమ్మాయికి కొంత కౌన్సిలింగ్ ఇచ్చి, కరెక్ట్ కాదు, మీ అమ్మ కష్టపడుతుంది, మీ అమ్మ చెప్పినట్టు వినండి, మంచిగా చదువుకోండి, మీరు 10th క్లాసే కదా చదివేది, వద్దు మీరు మైనర్ కదా వద్దమ్మా అని చెప్పి పోలీసులు కూడా హెచ్చరించినారు.
స్కూల్ పిల్లవు కదా.
అట్లనే కొంత పోలీసులు కూడా వాళ్ళ వర్షంలో చెప్పినారు, వద్దు ఇబ్బంది పడతావు, ఈ లవ్ కాదు, ఇది ఒక ట్రాష్, ఇది లవ్ కాదు అట్రాక్షన్ మాత్రమే, ఈ ఏజ్లో లవ్ అనేది ఉండదు.
ఓకే.
ఇంకోటి ఏంది, మన ఏజ్లో కూడా మనం కూడా అసలు లవ్ అనేది పెద్ద ట్రాష్ అనుకుంటాం, అది పెద్ద ట్రాష్, అది లవ్ గివ్ అనేది ట్రాష్, అది అందరికి తెలిసినటువంటి విషయమే.
అదే కదా.
ప్రేమ అనేది వేరే, ట్రాష్ అనేది వేరే. ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఈ చిన్న చిన్న జనరేషన్ ఏంటంటే లవ్ అంటే ఓ మొత్తం ప్రేమ, ఇసుకు, మొత్తం దిల్లు, ఓ పెద్ద స్టోరీ. అట్లా ఈ అమ్మాయి కలిసే ఉంది, బాగానే ఉంది, తర్వాత వెళ్ళిపోయింది. తర్వాత పోలీసులు కూడా హెచ్చరించినారు. వాళ్ళ అమ్మ కూడా చెప్పిందట, నీకు పెళ్ళి గిల్లి వద్దు ఇప్పుడు, చిన్న పిల్లవి నువ్వు, మంచిగా చదువుకో, మంచి అబ్బాయిని చూసి నేను పెళ్లి చేస్తా, నువ్వు టెన్షన్ పడకు, నీకోసం నేను అన్ని ప్లాన్ చేస్తున్నా అని చెప్పి వాళ్ళ అమ్మ అంజలి ప్రతిసారి చెప్పిందట తేజస్వినికి. తేజస్విని వినొచ్చు కదా, వాళ్ళ అమ్మతో రోజు పంచాయతీ, మమ్మల్ని ఇద్దరు విడగొట్టినావు, నువ్వు చేయబట్టే మేము విడిపోయినావు, చాలా మంచోడు, చాలా మంచి పర్సన్, నన్ను మంచిగా చూసుకుంటాడు అని చెప్పి రోజు పంచాయతీ. వాళ్ళ అమ్మ కూడా అయ్యా కన్న బిడ్డ, బిడ్డ పంచాయతీ పెడుతున్నా ఏం పెడుతున్నా, కన్న తల్లి కన్న తల్లే కదా, రోజు ఆమె భరిస్తూ భరిస్తూ ఉండడం అంత బాగానే ఉంది.
అంతే కదా.
ఓ రోజు చెప్పిందట, నువ్వు స్కూల్కి వెళ్ళాలి, స్కూల్ పోతలేదట ఆమె, నువ్వు స్కూల్కి వెళ్ళాల్సిందే, నువ్వు ఇంటికాడ ఉంటే కుదరదు, ఊరికే ఫోన్ పట్టుకొని ఉంటే నడవది, స్కూలు పో, 10వ తరగతి నువ్వు పాస్ కావాలని చెప్పి స్కూలు పంపిస్తుంటే ఈ అమ్మాయి నిన్న రాత్రి శివ అనే పోరోనికి ఫోన్ చేసింది. శివ అంటే గీడే.
హ్మ్.
ఈ పోరోడు 17 సంవత్సరాలు, ఆడు మేజర్ కూడా కాదు, ఆడు చిన్న పిల్లోడే, ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇటు ఇంటర్మీడియట్, వాళ్ళ తమ్ముడు 10th class అట.
ఓకే.
అయితే వీళ్ళు 10th 9th వాళ్ళ తమ్ముడు పట్టుకొని వచ్చారు.
హ్మ్. వీడు ఇంటర్మీడియేట్. వీని తమ్ముడు యశ్వంత్ అనేటోడు వాడు వాడు స్కూల్ పిల్లగాడు.
ఇంటర్మీడియట్ అబ్బాయి, వాడు 9th class 10th అనుకుంటా, వాడు చిన్న చిన్న పిల్లోడే.
హ్మ్.
అయితే ఇద్దరు మైనర్సే, మేజర్స్ ఏం కాదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం జరిగింది, ఫోన్ చేసి రమ్మని చెప్పింది శివకి.
హ్మ్. హ్మ్.
శివ నల్గొండ నుండి వచ్చిండు.
హ్మ్.
వచ్చిన తర్వాత ఓ ప్రీ ప్లాన్డ్, ఈ అమ్మాయి మా ప్రేమకి మా అమ్మ అడ్డొస్తుంది, మా అమ్మని మనం ఖతం చేసేద్దాము, మనం చంపేద్దాము, మా అమ్మ ఉంటే మనం ఉండలేము, కలిసి ఉండలేము, మనం కష్టమవుతుంది అని చెప్పగానే ఈ పోరడు ఏం చేసిండు, మరి ఇబ్బంది అవుతుంది కదా అట్లయితే, అది ప్రేమలో ఉన్నప్పుడు అదో కథ ఎట్లుంటుంది, మళ్ళీ మైనర్సు, అదే చెప్తున్నా, మైనర్సు వాళ్ళకేం తెలియదు, ఏదో అట్రాక్షన్ కొద్దీ నువ్వు నాకు ఉండాలి నేను నీకు ఉండాలనే అట్రాక్షన్ కొద్దీ ఏదైనా చంపేద్దాం అనేటటువంటి ఒక ఆలోచనకు వచ్చి ఈ అబ్బాయి వాళ్ళ తమ్ముని తీసుకొచ్చి ముగ్గురు కలిసి వాళ్ళ అమ్మ పడుకోగానే 7:30కు పోయి చూసి వాళ్ళ అమ్మ ఇట్లా నిద్రపోతున్న సమయంలో చున్నీ, ఈ అమ్మాయికి చున్నీ ఉంటుంది కదా, ఆ చున్నీతో, ఇక్కడ చున్నీ కనబడుతుంది మీకు, అంజలి గారికి కూడా పాపం చున్నీ ఉంది, ఆ చున్నీతో మెడకిట్లా కట్టేసి ఇట్లా గట్టిగా పట్టుకొని ఇటు వీళ్ళిద్దరు తమ్ముళ్ళు, తర్వాత ఇటు ఈ అమ్మాయి పట్టుకొని గట్టిగా ఊపిరి ఆడనటువంటి పరిస్థితులలో ఆమెని చంపేసే ప్రయత్నం చేసినారు.
హ్మ్. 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 నన్ను కలవనిచ్చేటట్లేదు నీతో అని చెప్పేసి. హ్మ్. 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 వాళ్ళకి వాళ్ళ ఏజ్ ఎంత? వాళ్ళు ఆ! హ్మ్. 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 అదే. హ్మ్. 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 ఆ! హ్మ్. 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 ఊపిరాడకుండా ఆడకుండా చేసేసి చంపేసిర్రు. హ్మ్.
ఆ ప్రయత్నంలో ఆమె కదులుతుంది.
హ్మ్.
ఒక అర్ధగంట తర్వాత ఇట్లా ఒక 10 నిమిషాలు పట్టుకున్నారు, ఊపిరి ఆగిపోయింది, చనిపోయిందని వీళ్ళ నిర్ధారణకు వచ్చినారు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక 10 నిమిషాల తర్వాత ఆమె కదులుతుంది,
అంటే అప్పుడు ఆమె అన్‌కాన్షియస్ అయ్యి జస్ట్ కొంచెం కదలికొచ్చింది.
అన్కాన్షియస్ కొంచెం ఊపిరి లెక్క వస్తుంది.
ఆ! ఆ!
ఈ అమ్మాయి ఆ శివగాడ వెళ్ళిపోతుండు, ఆ శివ వెళ్ళిపోతున్నాడట.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఈ అమ్మాయికి డౌట్ వచ్చి కదులుతుందని చెప్పి మళ్ళీ కాల్ చేసిందట ఈ శివకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈడు మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వచ్చి ఇక మా అమ్మ చనిపోలేదు, ఆమె బతుకుతే మాత్రం మన మీద కేసు అవుతుంది, మనల్ని ఇబ్బంది పెడుతుంది, మళ్ళీ మనం ఉండలేము, నువ్వు రా అని చెప్పి అమ్మాయి కాల్ చేయగానే మళ్ళీ వచ్చిందట.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వచ్చి వాళ్ళ ఇంట్లో సుత్య ఉంటుంది కదా, సుత్య తీసుకొని తల మీద గుట్టి చంపేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా దారుణమైన ఘటన పవన్, చాలా బాధాకరమైనటువంటి ఘటన.
హ్మ్. హ్మ్.
అమ్మాయికి అట్లీస్ట్ మా అమ్మ నన్ను కన్నది, పెంచింది, మా అమ్మ నన్ను నా బాగోగులు చూసుకున్నది, చిన్నప్పటి నుండి మా అమ్మ కష్టపడ్డది, ఏం గుర్తుకు రాలే.
హ్మ్.
ఆ ఏజ్లో ఆమెకి ఏం అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
ఆమెకి ఏంది ప్రేమ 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 అనే మయంలో పడిపోయింది అమ్మాయి, ఒక అట్రాక్షన్లో పడిపోయింది అమ్మాయి, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లోకి వచ్చేసింది అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇటువంటి ఇష్యూస్ మాట్లాడుతుంటే నిజంగా అసలు ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి.
యెస్. అంటే ప్రతీదీ సోషల్ మీడియాని మనం అంటే మీరు ఏదో చెప్తున్నారు సోషల్ మీడియా ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది అట్లయితే దానికి ఇదే కదా సాక్ష్యం. చిన్న చిన్న పిల్లలు, మైనర్ పిల్లలు, 15 ఇయర్స్ బిలో వాళ్ళు ప్రేమలు, అట్రాక్షన్‌లు, సినిమాల ప్రభావం ఖచ్చితంగా ఉంది. మేము కాదనం. కానీ సోషల్ మీడియా చేతికొచ్చాక సో, అంటే ఒక టచ్ ఫోన్, ఒక మొబైల్ ఫోన్, ఆండ్రాయిడ్ ఫోన్ పిల్లల చేతికెళ్ళిపోయాక అది ఎంతటి పరిణామాలకి దారితీస్తుందంటే తల్లిదండ్రుల ప్రాణాల మీదకి తీసుకొస్తుంది. ఒక మైనర్ బాలిక తల్లిని సుత్తితో మోది చంపేంత ఘాతుకానికి ఒడిగట్టిందంటే ఈ సోషల్ మీడియా ప్రభావం, అట్రాక్షన్స్ ఖచ్చితంగా ఆ ఏజ్లో ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి వాళ్ళు, వాళ్ళని నిందించడానికి కూడా లేదు. కానీ తెలియక చేశారంటే ఖచ్చితంగా తెలిసే చేశారు.
అంటే చనిపోతుందని తెలుసు, చంపేద్దామని ప్రీ ప్లాన్డే కదా ఇదంతా.
ప్రీ ప్లాన్డే కానీ
కాబట్టి అమ్మాయి 10వ తరగతి క్లాస్ రూమ్ బెంచ్ మీద కూర్చోవాల్సిన అమ్మాయి ఈరోజు పోలీస్ స్టేషన్ కుర్చీ మీద కూర్చున్నది.
అదే.
అంటే తెలిసి తెలియని ఏజ్ ఓకే, కానీ ఒక ప్రీ ప్లాన్తో చంపేద్దాము అని ఆ కాన్సెప్ట్ ఎట్లా వస్తుంది? సినిమాల ప్రభావితం, సోషల్ మీడియా ప్రభావితం, వెబ్ సిరీస్ ప్రభావితం, ఇవన్నీ ప్రభావితం ఉంటుంది కదా.
అవును అవును.
ఇన్స్టాగ్రామ్ ప్రభావితం, రీల్స్, ఈ మధ్యకాలంలో రీల్స్, సోషల్ మీడియాని నియంత్రణ చేయాల్సిందే పవన్.
ఇక్కడ తేజస్విని తండ్రికి సంబంధించి ఎలాంటి డీటెయిల్ ఎందుకు బయట రావట్లేదు ఇప్పుడు ఈ సట్ల అంజలి గారి భర్తకు సంబంధించి?
అంటే నాకు తెలిసి భర్త మరి ఇప్పటిదాకా డీటెయిల్స్ రాలేదు కాబట్టి మరి
మొత్తానికి అంటే తేజస్విని తండ్రికి సంబంధించి ప్రజెంట్గా మీడియాలో కూడా ఎక్కడ డీటెయిల్స్ అయితే బయటికి రావట్లేదు.
రాలేదు. అవును అవును
మరి ఈ అంజలి గారు మాత్రం ఉద్యమ గాయకురాలుగా ఒక నంది అవార్డుని కూడా తీసుకున్నారు, ఉత్తమ గాయకురాలుగా 2023లో తీసుకున్నారు.
అవును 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 అవును.
ఏదైనా అత్యంత బాధాకరం ఈ తేజస్విని తన ప్రియుడు అని అనుకునేటువంటి ఆ అబ్బాయితో కలిసి
కేవలం లవర్, ఓపెన్ లవర్ కోసం 10వ తరగతి అమ్మాయి కన్న తల్లిని చంపేసిందంటే అసలు ఇది మాట్లాడుతుంటే మాకే చాలా బాధ అనిపిస్తుంది.
చంపేసింది.
మనకి ఇంత ఘోరంగా ఉంటుందా పరిస్థితి?
అవును, ఎవరిని చూసి ప్రేరేపితమయ్యారు వీళ్ళు?
సోషల్ మీడియాని కూడా నేను చెప్తున్న నియంత్రణ చేయాల్సిందే.
చేయాలి చేయాలి చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అరే వాడు ఇన్స్టాగ్రామ్లో ఒక్కొక్కడు ఏం బూతులు, మరి చిన్నపిల్లలు కూడా చూస్తారనే మినిమం కామన్ సెన్స్ లేకుండా వ్యూవర్షిప్ కోసం వీడియోస్ చూస్తున్నారు కదా, వీడియోస్ పోతున్నాయి, షేర్లు వస్తున్నాయి, లైక్లు వస్తున్నాయి, ఫాలోయింగ్ కోసం మామూలు బూతులు తిట్టట్లేదు.
అవును, ఎవడంటే ఎట్లా వీడియోస్ చూసుకుంటూ ఎవడెవడు ఎట్లాంటి కామెంట్లు పెడతాడో తెలియని పరిస్థితి.
ఒక్కొక్క అమ్మాయి అయితే చెప్తే అసలు నాకు నిజంగా పరమ రోత్ అనిపిస్తుంది. పొట్టి పొట్టి బట్టలు వేసుకొని బూతులు తిట్టుకుంటా ఏం నేర్పిస్తారు ఇంట్లో? తల్లిదండ్రులు ఏం చూస్తుర్రు? తల్లిదండ్రులు పిల్లలతోని మాట్లాడాలి, కూర్చోబెట్టి మాట్లాడాలి వాళ్ళతోటి, వాళ్ళని మీ అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే ఇట్లనే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో మా బిడ్డ మంచి మంచి వీడియోలు చేస్తుంది.
అంటే అట్లా కూడా ఇప్పుడు ఫోన్ చేతికపోతే, ఫోన్ కొనియకపోతే, లేదంటే బైక్ కొనియకపోతే ఇట్లా ఆత్మహత్య చేసుకునేటోళ్ళు కూడా ఉంటారు.
మొన్న ఇదే ఇష్యూ, BMW car కావాలని చెప్పి జగిత్యాలలో ఒక ఇష్యూ, BMW car కావాలని చెప్పి చెప్పిండట వాళ్ళ నాన్నకి.
తల్లిదండ్రుల భయం అది కదా. జగిత్యాల. అవును.
వాళ్ళ నాన్న కొనియలేకపోయిండు. షిఫ్ట్ షోరూమ్కు తీసుకోపోయిండట. నేను BMW అంటే నువ్వు షిఫ్ట్ షోరూమ్ తీసుకొచ్చినావు ఏంటి అని చెప్పి మనస్తాపానికి గురైపోయి ఇంటికాడికి పోయి పురుగుల మంది అయితే చచ్చిపోయిండు అబ్బాయి.
తల్లిదండ్రుల భయం కూడా అదే. అంటే వీడికి ఫోన్ చేతికిపోతే వీడు ఎక్కడ ఆందోళనకు గురయ్యి ఏడ ఆత్మహత్య సూసైడ్, నా కొడుకు నా కొడుకు కాకుండా పోతాడు, నా కూతురు నాకు కాకుండా పోతుంది, ఇట్లా.
చచ్చిపోతాడేమో. అవును, తల్లిదండ్రుల బాధేమో అట్లా, ఈ పిల్లల బాధేమో ఇట్లా.
అంటే పిల్లలకి ఒక చిన్న చులకన భావం, అది అది ఆ లీనియన్స్ ఎక్కువైపోయింది. ఎలా అంటే నా తల్లిదండ్రులు నేను దీని మీద అలిగితే నాకు ఫోన్ కొనిచ్చేస్తారు, లేకపోతే నేను చదవనంటే నాకు పంపించేస్తారు ఇట్లా.
అవును. ఇంకోటి ఏంటంటే పవన్ దగ్గర ఐఫోన్ ఉంది, నా దగ్గర ఉండాలి.
నాకు లేదు.
పవన్ దగ్గర బైక్ ఉంది, నాకు ఉండాలి. పవన్ దగ్గర కారు ఉంది, నాకు ఉండాలి. ఇది మొత్తం social media Pawan. Social media వల్లనే ఇదంతా.
సోషల్ మీడియా నియంత్రించాల్సిందే.
నిజమే, ఇప్పుడు పేరెంటల్ కంట్రోల్ అని పెట్టారు. కానీ అది 5 ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకి మాత్రమే ఇప్పుడు అది కొంత యూజ్ అవుతుంది.
అవును.
కానీ దీన్ని అంటే సోషల్ మీడియా అకౌంట్స్ క్రియేట్ చేసుకునేటప్పుడు ఒక ఏజ్ అంటే 18 ఇయర్స్ ఓట్ కార్డ్ ఎలా అయితే పెట్టారో దానికి అలాంటి ఒక కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడితే తప్పితే ఇలాంటి ఘాతుకాలు ఆపలేని పరిస్థితి నెలకొంది. సో చూడాలి, మొత్తానికి ఇన్సిడెంట్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఇప్పటికే డీజీపీ స్థాయిలో కూడా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు.
7:30కి ఈ ఘటన జరిగింది. 11ంటికి పోలీసులకి ఇన్ఫర్మేషన్ పోయింది. 11 గంటలకు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిర్రు. ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. సో ముగ్గురికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చారట. ట్రీట్మెంట్ అంటే మంచిగా కౌన్సిలింగ్ ఇచ్చారు. ఏం జరిగింది ఏందని ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకున్నారు. ప్రీ ప్లాన్ మొత్తం బయటపడ్డది.
అది. సో ఇది చూడాలి మరి ఇంకా ఈ దర్యాప్తులో ఇంకెలాంటి నిజాలు బయటకు వస్తాయో, వాళ్ళు ఏ విధంగా చంపారు ఏంటనేది ఇప్పుడు ఒకసారి తలుచుకుంటేనే చాలా బాధాకరంగా ఉంది, దారుణం కూడా. చూడాలి మరి ఇన్వెస్టిగేషన్ ఇంకేం తెలుబోతుంది.
చూద్దాం ఏం జరగబోతుంది.